వంశీ గారు రండి. నమస్తే అండి. వంశీ గారు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము విజయవాడ నుంచి వస్తున్నాం.
విజయవాడ నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను సాఫ్ట్వేర్ చేస్తాను అండి, టెక్ వేలో చేస్తా.
ఓహో, ఓకే ఓకే. చెప్పండి, ఇక్కడి వరకు రాగల కారణం ఏంటి?
అంటే కొంచెం మావిడదే అండి కొంచెం ప్రాబ్లం.
అబ్బా, ఓకే. ఏంటి మీది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
పెద్దల గురించి మ్యారేజ్, అరేంజ్ మ్యారేజే మేడం.
ఓ, ఎంతకాలం అయింది పెళ్ళయి?
3 years అవుతుంది మేడం.
3 years అవుతుంది. పిల్లలు?
ఇంకా పిల్లలు లేరు మేడం.
ఓకే, చెప్పండి సమస్య ఏంటి?
అయితే 3 years అయింది మ్యారేజ్ అయింది. అయితే హాస్పిటల్కి వెళ్తే మామూలుగా పిల్లలు పుట్టరు, స్పెర్మ్ కౌంట్ ప్రాబ్లం అని చెప్పారు.
ఎవరికి? మీకా? మీ వైఫ్?
మా ఆవిడకి అన్నారు. నా దాంట్లో కొంచెం కొంచెం పిల్లలు పుట్టే కణాలు తక్కువ ఉన్నాయి అని చెప్పారు.
ఓకే.
అయితే యాక్చువల్గా 3 years అవుతుంది మ్యారేజ్. మ్యారేజ్ అయిన కాడ నుంచి పెద్ద గురించి మ్యారేజే మాది. ఇక నా వైఫ్ అంటే చాలా ఇష్టం. మ్యారేజ్ అయినాక లవ్ చేస్తాను చాలా విషయంలో దాన్ని ప్రేమించటం. అయితే ఇక హాస్పిటల్కి వెళ్తే 3 years నుంచి పిల్లల కోసం ట్రై చేస్తాను. ఫస్ట్ ఒకసారి ప్రెగ్నెన్సీ అందుకుంది, తర్వాతకి మళ్ళీ ప్రెగ్నెన్సీ పోయింది. తర్వాతకి మళ్ళీ పోతే ఇక నాలోనే ప్రాబ్లం అని చెప్పారు. చెప్పేశాక ఇక మావిడ చెప్పిన, మావిడ చెప్తే మావిడ అంది పిల్లలు లేకపోయినా పర్లేదండి, నాకు మీరుంటే చాలు అని చెప్పింది.
అంటే ప్రాబ్లమ్ అంటే కొంచెం స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది అంతే. ఎందుకంటే ఒకసారి వచ్చింది కదా ప్రెగ్నెన్సీ.
స్పెర్మ్ కౌంట్
ఓకే.
రెండోసారి అంటే కొంచెం
ట్రీట్మెంట్ తీసుకుంటే, మంచి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అంటారు కదా, మరి ఏమన్నారు డాక్టర్?
తీసుకోమన్నారు. తీసుకుంటాను కానీ మరి ఎందుకో మరి తెలియదు.
ఓకే. అంటే అయినా షార్ట్ టైమే కదమ్మా, 3 years కంగారే ఉంది. ఓకే.
అయితే ఇక మ్యారేజ్ అయినాక 3 years నుంచి పిల్లలు లేరు. మా ప్రాబ్లం ఏం చెప్తాను మీకు. అయితే మా ఆవిడ చెప్తే మా ఆవిడ ఏమందంటే, ఏం కావాలండి పిల్లలు లేకపోతే పర్లేదు, మెల్లగా అందిద్దులేండి, మీరుంటే నాకు చాలు అన్నారు. ఇక మా ఆవిడ అన్ని విషయాలు అర్థం చేసుకుంటుంది. మా ఆవిడ నేను ఇంత ప్రేమిస్తుంది, మా ఆవిడ లాంటి నాకు ఇక ఈ అమ్మాయి ఇంక ఎప్పటికీ దొరకదేమో అన్నట్టుగా నేను అమ్మాయి ఇంకా బాగా లవ్ చేసిన, అమ్మాయిని చాలా ప్రేమించాను నేను. కానీ తర్వాత తర్వాతకి ఒకనాడు వాళ్ళ అమ్మగారికి Health బాగాలేదని చెప్పి ఫోన్ వచ్చింది తనకు. ఫోన్ వస్తే సర్లే అని చెప్పి మా అమ్మగారు Health బాగాలేదు, నువ్వు రా మాకు, నేనే నీకు ఫోన్ చేస్తా, తెల్లారిని బట్టలు తీసుకొని వచ్చేది కానీ నువ్వు అని చెప్పింది. అనగానని చెప్పి నేను సరే అని చెప్పి తన ఫోన్ ఎప్పుడు నేను చెక్ చేయను ఎప్పుడు, ఎందుకంటే నమ్మకం నాకు అట్లా మా ఆవిడ మీద అని.
తను ఏమైనా వర్కింగ్ అండి, ఇంట్లోనే ఉంటుందా?
ఆ ఇంట్లోనే ఉంటుంది ఆమె. సర్లే అని చెప్పి ఇక నేను తెల్లారినే మళ్ళీ ఆమె వచ్చేసింది. వచ్చేసినప్పుడు మొత్తం మనిషి అంతా కళ్ళని గుంజి నిద్ర లేకుండా వీక్గా అవపడ్డది.
ఎన్ని రోజులకి వచ్చింది?
ఒక నైట్కి వచ్చేసింది. అంటే అంతకుముందు ఏంటంటే నాకు మా వాళ్ళు కొంచెం తెలియని ఒక తేడా కనిపిస్తుంది నాకు. సపోజ్ ఇప్పుడు 100 రూపాయలు అడిగింది అనుకో, నేను 150 ఇస్తే 150 ఎందుకు ఇచ్చిన అంటది. బిర్యానీ తెమ్మని అనుకో, బిర్యానీ తీసుకొస్తే నేను బిర్యానీతో పాటు స్టార్టర్ బుక్ చేసిన అనుకో, స్టార్టర్ ఎందుకు బుక్ చేసిన అంటది. అది ఆమె తెమ్మని చెప్పిద్ది, మళ్ళీ వద్దని చెప్పి అంటే కావాలని ఏదో ఒకటి గొడవ చేస్తూ ఉంటుంది.
మర్చిపోతుందా? తను ఏం చెప్పేది మర్చిపోతుందా ఏంటి?
మర్చిపోతున్నా తెలియట్లేదు, ఏం చేస్తున్నా
అన్నెసరీ గొడవ.
కావాలని గొడవ క్రియేట్ చేస్తుందేమో.
ఏదో ఒకటి గొడవ చేస్తూ ఉంటుంది,
ప్రశ్నించటం, అనవసరంగా అడ్డుపడటం.
గొడవ చేస్తుంది. మళ్ళీ ఆమె అంతటా ఆమె వచ్చి నన్ను బావా అని పిలుస్తుంది. బావా సారీ బావా, ఏదో కోపం అట్టాను అని చెప్పి అంటది. మళ్ళీ ఏదో ఒకటి ఐదు అమ్మంటది, ఇది అమ్మంటది, అయ్యింది వచ్చినావు అంటది. మళ్ళీ ఏదో అయ్యింది తీసుకొచ్చినావు, బిర్యానీ అమ్మంటది. నేను స్టార్టర్ తీసుకొస్తే బిర్యానీ స్టార్టర్ ఎందుకు చేసినావు అంటది.
స్టార్టర్ తెమ్మంటది, బిర్యానీ తెమ్మంటది, నాకు వద్దంటది.
ఇంకేదైనా కావాలంటది. ఒకసారి ఆర్డర్ ఇచ్చిన.
ఇంకేమన్నా ఎందుకు ఏంటని ప్రాబ్లం అంటే ఏం లేదంటే ఏదో ఒకటి కావాలని సాయంత్రం కల్లా ఏదో ఒకటి గొడవ చేస్తూ ఉంటుంది.
పెళ్ళైన తర్వాత ఎంతకాలానికి ఇలా బిహేవ్ చేస్తుంది మేడం?
పెళ్ళి అయినాక 2 ఇయర్స్ తర్వాత ఒక 1 ఇయర్ కాడ నుంచి ఇలా చేస్తుంది. ఇలా ఎందుకు బిహేవ్ చేస్తుంది నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
తర్వాతకి వాళ్ళ అమ్మగారికి ఇట్లా హెల్త్ బాగాలేదంటే వెళ్ళిపోయింది. రావద్దంది, నేను వస్తానని చెప్పి బట్టలు తీసుకుని రానని చెప్పింది. తెల్లారిని ఆమె వచ్చేసింది. వచ్చాక ఏంది మొత్తం బాడీ అంతా వీక్ అయిపోయి మనిషి అంతా కళ్ళని గుంజి ఏంది ఇలా అయిపోయినవి ఏందని చెప్పి అడిగిన. అడిగితే ఏం లేదు మా అమ్మగారికి బాగానే మంచిగా ఉందన్నారు, ఒక 2 డేస్ అయితే డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పి అన్నారు అని చెప్పి చెప్పింది తను.
మీరు వెళ్ళలేదా మీ అత్తగారికి ఎలా ఉందో చూద్దాం?
రామా నన్ను వద్దని చెప్పింది.
మీరు ఫోన్లో మాట్లాడారా మీ అత్తగారితో, అత్తయ్య ఆరోగ్యం ఎలా ఉందని?
అత్తయ్య నేను చూసుకో, ఏం ప్రాబ్లం లేదు, నేనే ఫోన్ చేస్తే వద్దుగానని చెప్పింది.
ఓకే.
సర్లే అని చెప్పి నేను ఇక ఆమె వస్తుంది కానీ చెప్పి తెల్లారిని వచ్చేసింది. వెళ్దాం ఇద్దరం కలిసి హాస్పిటల్ కంటే లేదు మా అమ్మని డిశ్చార్జ్ చేస్తాను 2 రోజులలో, అమ్మకి ఏం కావాలి పర్లేదు బాగానే ఉందని చెప్పింది. బాగానే అని చెప్పింది. మా సాయంత్రకాలం మళ్ళీ యథావిధిగా గొడవ స్టార్ట్ చేసింది. ఎందుకంటే గొడవ స్టార్ట్ చేస్తుంది ఏంటి అని చెప్పి ఒక 4-5 రోజులు అంటే ఆమె సపరేట్గా వేరే బెడ్రూమ్లో పనుకుంటుంది గత 2 మంత్స్ నుంచి, నేను వేరే హాల్లో పనుకుంటున్నా. అయితే ఎందుకు అంటే మా ఫ్రెండ్స్తో కొంచెం ఫోన్ మాట్లాడాలి, కొంచెం పర్సనల్ వాళ్ళ ఫ్యామిలీ గొడవ ఏదో అంట అని చెప్పి
ఆ ఫ్రెండ్స్ ఎవరో తెలుసా మీకు?
వాళ్ళ ఫ్రెండ్స్ మామూలుగా ఏదో పేరు చెప్తుంది, సౌజన్య ఏదో అని చెప్పి.
మీకు తెలుసా వాళ్ళు?
మామూలు తెలుసు, అన్నయ్య పిలిసిద్ది మామూలు తెలుసు, కానీ ఆ లేడీస్ మ్యాటర్ అని చెప్పి గదిలోకి వెళ్ళి ఒక
అదేలే, మీకు తెలిసిన ఆవిడే, బట్ పర్సనల్ టాపిక్ అన్నట్టు మీరు వదిలేశారు.
ఫోన్ మాట్లాడుకుంటుంది. నేను హాల్లో పనుకుంటున్నా. నైట్ 2 అయినా రావట్లా. అసలు ఎందుకు రావట్లే ఏందని చెప్పి ఒకనాడు ఎందుకని చెప్పి ఫోన్ తీసుకున్నా. ఫోన్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. స్నానానికి వెళ్తే నేను ఫోన్ తీసుకున్నా. ఫోన్ తీసుకుని చెక్ చేసిన. ఫోన్ తీసి చెక్ చేస్తే మొత్తం వాట్సాప్లో అన్ని చాటింగు, వేరే పర్సన్తో మాట్లాడినట్టుగా న్యూడ్ ఫోటోలు, మొబైల్ అన్ని పిచ్చి వీడియోలు.
ఓ,
అలాగే ఉంచుకుందా? ఒకవేళ అలా చేసిన ఆ వీడియోలు ఫోటోలు అలాగే ఉంచుకుందా ఫోన్లో?
మరి ఏమైందో ఫస్ట్ నాకు ఎప్పుడు అనుమానం రాలేదు. మామూలు ఎప్పుడైనా ఫోన్ తీసుకున్నప్పుడు ఆ ఫోన్ ఫస్ట్ ఎంటీ అవ్వపడదు నాకు. ఏంటి నంబర్లన్నీ ఎంటీ అని అంటే మొత్తం నేను క్లియర్ చార్జ్ చేసిన అని చెప్పింది. సర్లే అని చెప్పి కొన్ని రోజుల తర్వాతకి నాకు కొంచెం అనుమానం వచ్చి అనుమానం స్టార్ట్ అయింది నాకు. ఫోన్ తీసుకుంటే వాట్సాప్లో మొత్తం ఇవన్నీ నాకు కనపడ్డాయి.
అంటే న్యూడ్ వీడియోస్ అంటే ఈవిడ వేరే వాళ్ళవా? లేదంటే వేరే వీడియో తను
తనే తనే కొన్ని పిక్స్ ఉంది, కొన్ని పిక్స్ డిలీట్ చేసింది, కొన్ని ఉన్నాయన్నమాట. మన డిలీట్ ఫ్లోలో చూస్తే కనపడ్డాయి నాకు.
తనతో పాటు వేరే వాళ్ళు ఉన్నారా? తను ఒక్కతే ఉందా ఆ ఫోటోలు వీడియోల్లో?
వేరే పర్సన్ ఒక అబ్బాయి ఉండు,
ఉన్నాడు. ఒక అబ్బాయి ఉన్నాడు. మొత్తం అన్నింటిలో ఒకే అబ్బాయి.
ఒకే అబ్బాయి ఉన్నాడు. ఇక వచ్చినాక అడిగిన,
మీ వైఫ్ ఇంకొక అతను కలిపి ఉన్న న్యూడ్ ఫొటోస్ ఉన్నాయా?
న్యూడ్ ఫొటోస్ ఉన్నాయి, ఆ అబ్బాయితో వీడియో కాల్ మాట్లాడినట్టుగా, కొంచెం చాటింగ్ లవ్
ఏది వీడియో న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడేది.
న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడినట్టుగా, అబ్బాయితోని కొంచెం ఫిజికల్గా రొమాన్స్ గురించి మాట్లాడుతున్నట్టుగా ఇవన్నీ ఉన్నాయి.
ఇక న్యూడ్ వీడియోలో దొరికినాక ఇంకా అవన్నీ ఉంది, అది దాటేసిన స్టేజ్ అది.
ఎన్ని మాట్లాడితే అయితే వచ్చాక టెన్షన్ పడుతుంది, ఏంది ఇవన్నీ అడిగితే కొంచెం గొడవ అయింది. ఎందుకు ఇలా చేస్తా అడిగేసిన, ఏంది ఏంది బుజ్జి ఇవన్నీ ఏంది అని అంటే ఫస్ట్ ఏం మాట్లాడలే.
వెంటనే అడిగేసావా?
తర్వాతకి కొంచెం నాకు కోపం వచ్చి లాగిపెట్టి కొట్టిన, ఏంది ఇవన్నీ, ఏంది కథ, ఏంది వ్యవహారం ఏంది అన్న.
పడింది.
అంటే అసలు నువ్వు ఇలా ఇట్లా చేస్తా అనుకోలేదు, ఏంటి ఆ ప్రాబ్లం, నా వల్ల నీకు ఏంటి ప్రాబ్లం, ఏంటి సాటిస్ఫై అవ్వట్లేదా ఏంటి, ఏమైనా డబ్బులు తక్కువ అయినాయా ఏంటి అది ఇది అంటే, అసలు నాకు నువ్వు అంటే ఇష్టమే లేదని చెప్పింది.
అవునా?
మా అమ్మ నాన్న ఏదో
పిల్లలు లేకపోయినా పర్లేదు, నువ్వు నేను ఉంటే చాలా అందుగా.
ఫస్ట్ ఏదన్నా
1 ఇయర్ లో ఏమైపోయింది అయ్యా అంత?
ఎందుకే అట్లా అంటున్నావు అంటే, పిల్లలు లేకపోయినా పర్లేదు నాకు నువ్వు ఉంటే చాలా బాగా అన్నావు, సడన్గా ఏంటి ఎట్లా చేస్తున్నావు అంటే, అసలు నాకు ఇష్టమే లేదు, మా వాళ్ళు సంసారం ఆగం చేసుకోమాకని చెప్తున్నారు అని చెప్పి ఉంటానా, ఏదో నీకు జాబ్ ఉందని నాకు శాలరీ జాబ్ సాఫ్ట్వేర్ అని చెప్పి చేశారు, నాకు ఇష్టమే లేదు, నాకు అసలు ఎందుకు
మా వాళ్ళు సంసారం ఆగం చేసుకోవద్దు అని అన్నారు అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకి చెప్పింది ఆల్రెడీ అమ్మాయి వెళ్ళి నాకు ఈ పెళ్ళి వద్దనో లేదంటే నా భర్తతో ఈ ప్రాబ్లం ఉందని చెప్పిందా?
ఏమంటే అది నాకు కూడా తెలియదు ఆ విషయం అసలుకి.
సరే, మా వాళ్ళ గురించి ఉంటున్నాను ఈ కాపురంలో, లేదంటే ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేదాన్ని.
అవునవును చెప్పేసింది. ఏంటి నా వల్ల ప్రాబ్లం ఏంటంటే, ఏం చేస్తే నీకు పిల్లలు పుట్టరు అన్న డాక్టర్ కనుక్కున్న పర్సనల్గా, నీకు పిల్లలు పుట్టరు అన్నారు, స్మెర్ కౌంట్ తక్కువ పిల్లలు కనరా అన్నారు, మరి నాకు పిల్లలు కావాలి అని చెప్పి ఆ అబ్బాయితో నేను మాట్లాడుతాను, ఆ అబ్బాయిని లవ్ చేస్తాను.
ఆ అబ్బాయి ఎప్పటి నుండి పరిచయం, ఎలా పరిచయం?
ఆ అబ్బాయి గత 2-3 ఇయర్స్ నుంచి పరిచయం అంట.
మీ పెళ్లికి ముందు నుంచేనా?
పెళ్లికి ముందు నుంచే పరిచయం.
కానీ ఫస్ట్ 2 ఇయర్స్ అయితే నీతో బానే ఉంది.
నాతో బానే ఉంది.
ఎప్పుడైతే ఈ ప్రాబ్లం
తెలిసిందో
ఇక ట్రాక్ తో సైడ్ వెళ్ళిపోయింది.
నువ్వు జాబ్కి వెళ్ళిపోతున్నా కానీ ఇవన్నీ నడుస్తూనే ఉందని నాకు తర్వాతకి
తెలిసిందిలేండి. కానీ
మీ ఇద్దరు ఇప్పుడు కలిసి ఉన్నారా, ఏమైనా గొడవ దూరంగా ఉంటున్నారా?
ప్రజెంట్కి అయితే ఇప్పుడు మేము కలిసే ఉంటున్నాం అండి.
సార్ మీతో పాటు మీ వైఫ్ వచ్చిందా?
మా వైఫ్ వచ్చిందండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.